శ్రీ గురుభ్యో నమః. ప్రియాత్మ స్వరూపులైన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి వందనములు. శుభోదయం. భగవద్గీత పదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ శ్లోకాన్ని వేళ మనం పరిశీలన చేసుకుందాం. దండోధమయతామస్మి నీతిరస్మి జిగీషితాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం. భగవానులు చెబుతూ ఉన్నారు, నేను దండించు వారి యొక్క దండనమును అనగా శిక్షయు, జయంపని నిచ్చగల వారి యొక్క జయోపాయమగు నీతియు అయ్యున్నాను. మరియు రహస్యములలో మౌనమును, జ్ఞానవంతులలో జ్ఞానమును నేనే ఉన్నాను అని ఇక్కడ భగవానుడు మనకు ప్రకటితం చేస్తూ ఉన్నాడు. నీతి రశ్మి జిగీషితాం అనగా నీతితో కూడిన జయమే జయము కాని అవినీతితో కూడిన జయము జయము కానేరదు, అపజయమే యగును. కావున జయము గొప్పది కాదు, నీతితో కూడిన జయమే గొప్పదని ఈ భగవద్వాక్యము వలన స్ఫురించుతున్నది. మౌనం చైవాస్మి గుహ్యానం, మౌనము భగవత్ స్వరూపము కావున వాక్మౌనము, మానసిక మౌనము రెండింటినీ సాధకులు అభ్యసించవలయను అని ఇక్కడ మనకు తేట తెలివవుతూ ఉన్నది. కావున జ్ఞానం జ్ఞానవతామహం, జ్ఞానము సాక్షాత్తు భగవత్ స్వరూపము కావున సర్వోత్కృష్టమైనది యగును, కావున దానిని తప్పక చేపట్టవలయను అని ఇక్కడ మనకు తెలుస్తూ ఉన్నది. ఇక్కడ భగవానుడు చెప్పాడు ఏమని? నేను దండించు వారి యొక్క దండనమును నేను అని, శిక్షయు అని. మనము గమనించినట్టు అయితే ఏదైనా మనకు తెలియనటువంటి పొరపాటు జరిగినప్పుడు, మనకు తెలియకుండా ఎవరికైనా హాని జరిగినప్పుడు ఎవరు శిక్ష వేసుకోవాలి? మనకు మనమే శిక్ష వేసుకోవాలి, భరించాలి. ఎందుచేత? తెలిసి జరిగినా తెలియక జరిగినా ఒక ప్రాణికి హాని జరిగినది అంటే, ఒకరికి మన వల్ల ఇబ్బంది జరిగినది అంటే మనము శిక్షని అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి. కానీ ఈనాటి కాలంలో ఏదైనా జరిగినప్పుడు దానికి సాక్ష్యాలు సాక్ష్యాలని నిరూపించి తాను చేసిన తప్పును కప్పిపుచ్చుకొని ఆ తప్పు నుంచి బయటపడాలి, శిక్షని మనం అనుభవించకూడదు అనే భావనతోటి మానవాళి అంతా కూడా నడుస్తూ ఉన్నది. కానీ సత్యవాక్కుకి మానవాళిలో ఉన్నటువంటి భావాలకి ఎంతటి తేడా ఉన్నదో మనం ఇక్కడ గుర్తించవలసి ఉంటుంది. జయింప నిచ్చగల వారి యొక్క జయోపాయమగు నేనే అంటున్నాడు. అంటే నీతిగా నీతి అయి ఉన్నాను నేను అంటూ ఉన్నాడు. జయము నేనే. ఎటువంటి జయము? ఏ మోసపూరితమైనటువంటి విధానము కాకుండా సహజ సిద్ధమైనటువంటి జయము నీకు లభ్యమైనప్పుడు, సహజ సిద్ధమైనటువంటి పదవి నీకు లభ్యమైనప్పుడు, పదిగురు నిన్ను చూసి శబాస్ అనినప్పుడు అది దైవ కృపగా నీకు కలిగినటువంటి జయమే నిజమైన జయము. కానీ అటు కాకుండా వంచనతో మోసముతో ఏ విధంగా నేను పదవి నాకు దక్కాలి, పది మంది నన్ను శబాష్ అనాలి అని వక్ర మార్గములో చేయకూడదు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉంది. శ్రమించి శ్రమకు తగ్గట్టు నిన్ను ఆ పరమాత్మనే నియమిస్తాడు. గురుస్థానములో కావచ్చు, అధికార స్థానములో కావచ్చు, యజమాని స్థానములో కావచ్చు, భగవంతుడే నిన్ను నిర్ణయిస్తాడు. నిర్ణయించినటువంటి అప్పుడు కలిగినటువంటి జయమే నిజమైనటువంటి జయము. కానీ నేను విజయుణ్ణి కావాలి, నేను గెలవాలి అని ఒక కోరికతో చేయరా అనేటువంటి కార్యక్రమములు అనగా శాస్త్రయుక్తమైనటువంటి కాకుండా శాస్త్ర అతిక్రమణ మార్గాల్లో ప్రయాణం అంతా కూడా అధర్మమే అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. ప్రతి ఒక్క విషయాన్ని మనకు భగవద్గీత క్షుణ్ణంగా జీవిత పాఠాన్ని నేర్పించినది. భగవద్గీత మన జీవిత గీత. ఇది మానవుడు మానవుడుగా బ్రతకడానికి ప్రకృతికి, మానవుడికి, పరమాత్మకి ఉన్నటువంటి సంధి వాక్యములను అన్నిటినీ కూడా తేట తెల్లువ చేసినది భగవద్గీత. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.